మీరు ఏ సమస్య మీద వచ్చారు అంటే ఈ ఈ రోజున ప్రజా దర్బార్లో చాలా కింది స్థాయి వ్యక్తుల నుంచి కూడా ఒక ప్రొఫెషనల్ ఉన్న వ్యక్తులు కూడా తమ సమస్యలు చెప్పుకోవడానికి వస్తున్నారు. ఎలా ఉంది సార్ రెస్పాన్స్? ఎలా ఉంది?
ఇవ్వండి సార్.
లోకేష్ గారు ఎలా మాట్లాడుతున్నారు? ఆయన సమస్యలు ఎలా తీసుకుంటున్నారు?
మేము పోలవరం, రంపచోడవరం, చింతూరు, ఏటపాక, పాడేరు, అరకువెల్లి, అటు పార్వతీపురం మన్యం ప్రాంతం నుండి వచ్చామండి. మేము అఖిల భారత గిరిజన ఉద్యోగుల సంఘం మరియు ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ తరఫున ఆదివాసులు ఇక్కడ రావడం జరిగిందండి. షెడ్యూల్ ప్రాంతంలో ఉన్న ఐ అన్ని ఐటీడీఏల పరిధి నుండి వచ్చాం. ప్రధానంగా ఈరోజు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. లోకేష్ గారిని కలవడం, సార్ని కలవడం, మా సమస్యకు పరిష్కారం లభించినట్టు అంత తృప్తిగా మేము ఇక్కడ నుండి వెళ్తూ ఉన్నాం. మా ప్రధాన సమస్య ఏంటంటే రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య రాజ్యం వెళ్తున్న ప్రస్తుత తరుణంలో ప్రభుత్వం మెగా డిఎస్సిని రిలీజ్ చేసింది. చాలా సంతోషం. ఈరోజు వేలాది మంది, పదహారు వేల మంది నిరుద్యోగుల మేలు జరగబోతోంది. ఇది చాలా సంతోషం. అలాగే మాకు షెడ్యూల్ ప్రాంతంలో ఉన్న ఆదివాసులకు, గిరిజనులకు ఒక సమస్య ఉందండి. గతంలో మా ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యోగాల్లో జీవో నెంబర్ మూడు అనేది ఉండేది. ఆ జీవో నెంబర్ మూడుకు సుప్రీంకోర్టును రద్దు చేసింది. కానీ గత ప్రభుత్వం దాని మీద ఏమాత్రం శ్రద్ధ తీసుకోలేదు, మాకు అన్యాయం చేసింది. కాబట్టి ఈరోజు గతంలో ఎన్టీ రామారావు గారు ఈ జీవోను తీసుకొచ్చారు, అంటే రెండు డెబ్బై ఐదు జీవోను తీసుకొచ్చారు. దాని తదనంతరం దాన్ని సుప్రీం సమస్య వచ్చినప్పుడు, ట్రి ట్రిబ్యునల్ సమస్య వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు సార్ ఉన్నప్పుడు జీవో నెంబర్ మూడు తీసుకొచ్చి మాకు చాలా న్యాయం చేశారు. దానివల్ల వేలాది మంది మేలు పొందడం జరిగింది. ప్రస్తుతం దాన్ని అరకువేలి పా సభలో ప్రకటించడం జరిగింది. Chandrababu Naidu sir, C M sir ప్రకటించడం జరిగింది. జీవో నెంబర్ మూడును పునరుద్ధరిస్తాను, దాని స్థానంలో చట్టం చేస్తాను అని మాకు హామీ ఇచ్చారు. ఈరోజు అందులో భాగంగా మేము లోకేష్ సార్ని వచ్చి కలవడం జరిగింది, విద్యాశాఖ మంత్రి గారిని. అలాగే మేము మా గిరిజన సంక్షేమ శాఖ మంత్రి వారిని కూడా కలిసి విన్నవించడం జరిగింది. ఖచ్చితంగా షెడ్యూల్ ప్రాంతంలో మాకు ప్రత్యేక ఉద్యోగ నియామకాల చట్టం చేయడం ద్వారా జీవో నెంబర్ మూడు యొక్క ఫలితాలు మాకు యథావిధిగా కొనసాగుతుంది. ఆ ఆ విషయం అంతా నాకు అవగాహన ఉంది, నేను ఖచ్చితంగా మీకు చేస్తాను, మా ప్రభుత్వం హామీ ఇచ్చింది, చేస్తామని ప్రకటించడం మాకు చాలా సంతోషంగా వెళ్తా ఉన్నామండి. అది.
Thank you sir, thank you. మొత్తం మీద అయితే మీ సమస్యలు ఆయన సానుకూలంగా వినడం కానీ ఖచ్చితంగా పరిష్కారం చేస్తామని చెప్పి చెప్పడం, ఆ భరోసా అయితే మీకు దొరికిందా సార్?
దొరికింది సార్ ఖచ్చితంగాను. అంటే మేము వెళ్ళిన వెంటనే మాకు రిసీవ్ చేసుకుని ఏ సమస్య మీద వచ్చారని చెప్పి మేము సార్ లాగా మా ఏజెన్సీ ప్రాంతంలో శతశాతం ఉద్యోగాలు మా ఆదివాసీ ప్రాంతంలో మా ఆదివాసులకే నియమించాలి అని చెప్పి ఇప్పుడున్న మెగా డిఎస్సిలో కూడా మాకు దాన్ని మినాయిస్తూ మాకు మాకు రిక్రూట్మెంట్ చేయాలని చెప్పడం జరిగింది. చెప్తే ఖచ్చితంగా జీవో నెంబర్ త్రీ వల్ల నాకు నమ్మకం ఉంది. అదే స్థానంలో ఏజెన్సీ ప్రాంతంలో ఒక నియామకాల చట్టం తీసుకొచ్చి మేము దాన్ని న్యాయం చేస్తామని భరోసా కల్పించడం జరిగింది. చాలా హ్యాపీగా కలిగింది సార్ మాకు.
గతంలో ఒక మన సమస్య గురించి అక్కడ దాకా వెళ్ళే పరిస్థితి ఉండేది కాదు. కనీసం సీఎం గారిని కలుద్దామన్నా కూడా ఆ పరిధి అంతా కూడా చాలా రిస్ట్రిక్టెడ్ జోన్ లాగా ఉండేది. ఈ రోజున ఒక మినిస్టర్ స్థాయిలో ఉన్న వ్యక్తి, సీఎం గారు అబ్బాయి, ఆయన ప్రజల్లో యువగళం పాదయాత్ర అప్పుడే చెప్పారు, నేను ఖచ్చితంగా మీతో ఉంటాను, మీకు ఖచ్చితంగా మీ ఏ సమస్య వచ్చినా కూడా నేను ముందుండి మీకు పరిష్కరిస్తానన్న ఆ ధోరణి కనిపించిందా సార్?
కనిపించిందండి మాకు. nara lokesh గారు యువ నాయకుల వల్ల మా ఆదివాసీలకి పక్కా న్యాయం జరుగుతుందనేది ఒక భరోసా మాకు ఈరోజు కలిగిందండి. ఎందుకంటే ఎన్నికలకు ముందు కూడా మాకు వివిధ సభల్లో కూడా మాకు భరోసా ఇచ్చారండి. ఆయన పోలవరం వచ్చినప్పుడు కూడా మా జేఏసీ నాయకులతో కూడా వాళ్ళు భరోసా ఇవ్వడం జరిగింది. అతనికి మేము రుణపడి ఉంటాము. ఎందుకంటే మన సీఎం గారు అరకు వచ్చినప్పుడు అలాగే కురపాము సభల్లో కూడా మాకు జియో నెంబర్ త్రీ స్థాయిలో దాంట్లో మనకు ఆల్టర్నేటివ్గా ఒక చట్టాన్ని తీసుకొస్తామనేది భరోసా కల్పించడం జరిగింది.
రైట్.
ఈరోజు కూడా మన లోకేష్ సార్ గారు మాకు చాలా చక్కటి భరోసా ఇచ్చారు. వారికి మేము ఎప్పుడు కూడా ధన్యవాదాలు చెప్పి చెప్తున్నాము, రుణపడి ఉంటామండి.
ప్రజా దర్బార్ అంటూ లోకేష్ గారు అంటే గతంలో అసలు నాయకులను కలవడానికి కూడా అవకాశం ఉండేది కాదు, ఏ జిల్లా అయినా ఏ నాయకుడైనా కూడా, నూట యాభై ఒక్క మంది గెలిచినా కూడా. ఇప్పుడు మీ సమస్య ఏం చెప్పుకున్నారు? లోకేష్ గారు బాగా స్పందించారు, అసలు ఏంటి?
ఏ బాగా స్పందించాడు. మీ సమస్యలు ఏమున్నా కూడా నేను చూసుకుంటా, మీరు ఆ ధైర్యంగా వెళ్ళండి, ఎంత దూరం నుండి వచ్చినారు కాబట్టి మీకు ఖచ్చితంగా స్పందించి మీకు న్యాయం చేస్తా అన్నాడు.
సో ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి మీ సమస్య?
మాది సత్యసాయి జిల్లా పెనుగొండ కాన్స్టిట్యున్సీ, అక్కడి నుండి వచ్చాము మేము. ఏదో అన్నగా అన్నకి ఏదో సమస్య చెప్పుకుంటే తీరుతాయని చెప్పేసి ఇంత దూరం రావడం అయింది. ఇంత ఇంతకుముందు ప్రభుత్వంలో ఏది చేసినా కూడా మీరు ఆ పార్టీ ఈ పార్టీ అని దాటేశారులే కానీ ఇంతవరకు ఏది న్యాయం చేసింది లేదు
సో కానీ పార్టీలు చూడను, కులాలు చూడను అని చెప్పి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే నమ్మారు, నూట యాభై ఒక్క సీట్లు కూడా జనాలు ఇచ్చారు.
అన్నారు అన్నారు
కానీ అక్కడ నుంచి కూడా ఇది ఆ పార్టీ అయితే పెన్షన్ ఆపేయండి, లేకపోతే ఈ పార్టీ అయితే అక్కడ దానికి వాళ్ళ మీద ఇబ్బందులు పెట్టండి, ఈ తరహా ఘటనలే తప్ప నిజంగా ప్రజాపాలన జరిగిందంటారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు?
ప్రజ ప్రజాపాలన ఎట్టి పరిస్థితుల్లో జరగలేదు. అది ఎవరు కేవలము ఒక ఎమ్మెల్యే స్థాయి నుంచి ఒక మండల కన్వీనర్ వరకు వాళ్ళకి జరిగినాయి అంతే. వాళ్ళకి మిగతా వాళ్ళ పార్టీ వాళ్ళకి వాళ్ళకి మాత్రమే జరిగినాయి.
వాళ్ళ పార్టీ వాళ్ళకే.
అది ఏంది వచ్చినా కూడా వాళ్ళకు కూడా సామాన్యంగా నైంటీ పర్సెంట్ జరగలేదు. వాళ్ళే ఖర్చులు పెట్టుకొని చిన్న చిన్న పనులు చేపించిన బిల్లులు కావాలని సందర్భాలు కూడా ఉన్నాయి. వాళ్ళ వాళ్ళ పార్టీలో కూడా చాలామంది నష్టపోయినారు. ఇంకా వాళ్ళ పార్టీలకే న్యాయం జరగాల, మళ్ళీ వేరే వాళ్ళ పార్టీలకు న్యాయం చేస్తారా?
సో లోకేష్ గారు వింటున్నారా సార్?
వింటున్నారు, బాగా బాగా స్పందిస్తున్నాడు.
సానుకూలంగా మీ సమస్య వింటున్నారా?
సంతోషంగా పోండి, దూరాభారం నుండి వచ్చారు, బాగా మంచిగా బాగా సేఫ్టీగా వెళ్ళండి అని చెప్పి కూడా మళ్ళీ లాస్ట్లో మాకు
ఇప్పుడు లోకేష్ గారు అంటే కేవలం సీఎం గారు అబ్బాయి మాత్రమే కాదండి, ఆయన కూడా ఒక నాయకుడు, ఆయన మంగళగిరికి సంబంధించి ఎమ్మెల్యే ప్లస్ మంత్రి కూడా ఇప్పుడు ప్రెసిడెంట్.
మంత్రి, విద్యాశాఖ మంత్రి, IT మంత్రి, అన్ని రంగాల్లోనూ పాదయాత్ర వచ్చినప్పుడు అందరి స్పందనలు విన్నాడు.
అవును అవును,
వినిన తర్వాత ఇప్పుడు యువగళం పాదయాత్రలో వినిన తర్వాత దా మళ్ళా ఒకసారి ప్రజా దర్బారు పెడితే ఎలా ఉంటుందో స్పందన అనేది ఒక యూనిట్ తీసుకొని సార్ ఇప్పటి నుండి స్టార్ట్ చేసినది.
యువగళం పాదయాత్రలో. సో ప్రజలకు సేవ చేసేవాడి నాయకుడు, ప్రజలకు అందుబాటులో ఉండాలి ఎవడైనా.
సేవ చేసే నాయకుడు, అందుబాటులో ఉండేవాడు నాయకుడు ఎవరు, ఆ నాయకుడు కూడా మన nara lokesh గారు కూడా చేస్తాడని మాకు ధైర్యం ఉంది.
రైట్. మీ సమస్య ఏం చెప్పుకున్నారు?
సార్ మాది నంద్యాల డిస్టిక్ పాణ్యం మండలం సార్. మేము గిరిజన గురుకుల పాఠశాలలో టీచర్లుగా, అవుట్సోర్సింగ్ టీచర్లుగా చేస్తున్నాం సార్. గత ప్రభుత్వానికి మేము చాలా విన్నవించుకున్నాం సార్, మాకు సిఆర్టీ చేయండి అని విన్నవించుకున్నాము, కానీ మమ్మల్ని పట్టించుకోలేదు సార్. తిరిగి తిరిగి కాళ్ళల్లో చెప్పులు అరిగిపోయినాయి, కానీ మా ప్రాబ్లమ్స్ అయితే సాల్వ్ అవ్వలేదు. ఒకప్పుడు మన రెండు వేల పదమూడు పదహారులో మన చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు మాకు అవుట్సోర్సింగ్ ఎగ్జామ్స్ పెట్టి తీసుకున్నారు సార్. అప్పుడు గిరిజన గురుకుల పాఠశాలల్లో టీచర్లుగా అప్పుడు ఎన్నికయ్యాం కాబట్టి ఇప్పుడున్న అప్పుడున్న ప్రభుత్వం, పోయినసారి ఉన్న ప్రభుత్వం ఏం చెప్పారంటే వాళ్ళు చేశారు కదా, మేము ఎలా చేస్తాం మీకు, మేము చేయలేమని చెప్పారు సార్. కానీ ఇప్పుడు మేము ఇక్కడ లోకేష్ సార్ గారిని కలవడానికి వచ్చాం సార్, మాకు న్యాయం చేయండి అని. అందులో డిఎస్సిలో మా పోస్టులు కలిపేశారు సార్. మాకు అందరం మేము పని చేస్తున్న వాళ్ళం అందరము గిరిజనులమే సార్. మేము దాదాపు అందరం ఎస్టీ కులానికి చెందిన వాళ్ళం సార్. మేము చేస్తుంది కూడా ఒక చెంచు పిల్లల్ని పాఠాలు చెప్పే టీచర్లుగానే ఉన్నాం సార్. మేము గూడాలకు వెళ్ళి పిల్లల్ని పిలుచుకొచ్చి వాళ్ళకి మోటివేషన్ చేసి వాళ్ళకి మంచి విద్యను మేము అందిస్తున్నాం సార్. అలాగే కాలేజీలలో కూడా ఇప్పుడు మా చేసుకున్న మెయిన్స్, అడ్వాన్స్ మంచి మంచి రిజల్ట్స్ వస్తున్నాయి సార్ పిల్లలకి.
సో గతంలో అమ్మ జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఓట్లు వేయించుకోవడానికి కానీ లేకపోతే అనేక రకాల హామీలు ఇచ్చారు. అవుట్ సోర్సింగ్ వాళ్ళందరినీ నేను రెగ్యులరైజ్ చేస్తాను, లేకపోతే ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తాను అని చెప్పి ప్రతి ఒక్కరి దగ్గర ఓటు వేయించుకుని గత ఐదేళ్లలో ఏమైనా న్యాయం చేసిన పరిస్థితి మీ మీ సమస్య ఆయన దాకా వెళ్ళిందా?
లేదు సార్, మాకు ఏ న్యాయం లేదు సార్. చంద్రబాబు నాయుడు సార్ గారు ఉన్నప్పుడే మాకు జీతం ఏడు వేలు ఉండేది సార్. ఇప్పుడు పద్నాలుగు వేల చిల్లర మాకు టీజీటీ వాళ్ళకి ఇస్తున్నారు సార్. పీజీటీ వాళ్ళకి పదహారు వేల చిల్లర వచ్చింది సార్. ఆ సార్ పుణ్యమనే ఇవాళ మేము పన్నెండు వేలైనా తిన్నాం సార్. గత గత ఐదు సంవత్సరాలుగా ఉన్న ప్రభుత్వం సార్. జగన్ సార్కి ఎన్నో వేడుకున్నాం, మా గిరిజన మినిస్టర్ గారికి వేడుకున్నాము, కానీ మా ప్రాబ్లమ్స్ అయితే ఏం సాల్వ్ అవ్వలేదు సార్. మాకు కనీసం మా జీతాలు కూడా పెంచలేదు సార్. అలాగే సోషల్ వెల్ఫేరు, బీసీ వెల్ఫేరు, తర్వాత ఆశ్రమ స్కూళ్ళల్లో అందరికీ సిఆర్టీ చేశారు సార్. కేజీబీ వాళ్ళకు కూడా చేశారు సార్. ఒక సంస్థ ద్వారా వచ్చిన స్కూళ్ళల్లో చేశారు, కానీ ఒక ట్రైబల్ వెల్ఫేర్లో ఉన్న మమ్మల్ని మాత్రం పట్టించుకోలేదు సార్ ఏ ప్రభుత్వం. ఇప్పుడు ఈ ప్రభుత్వం
Right right tribal tribal area అనే పాటికమ్మ అనేక వస్తువులు ఉండకపోగా వాళ్ళ కనీసం విద్య కూడా అందే పరిస్థితి ఉండదు. అలాంటి చోట్ల మీరు వాళ్ళ పిల్లలకి మీరు
వాళ్ళ పిల్లలకి మేము ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచి టెన్ వరకు అక్కడే ఉండి మేము పిల్లలకు పాఠాలు చెప్పుకుంటూ మా కుటుంబాలు కూడా వదిలేసి చాలా సిన్సియర్గా చేస్తూ ఉంటే ఈ జాబ్ కూడా మాకు ఇది కూడా ఈ పోస్ట్ కూడా మాకు డిఎస్సిలో కలిపేశారు సార్. అది కూడా చూడండి మినహాయించామని అడుగుతున్నాం సార్, వేడుకుంటున్నాం సార్. That sir మేము ఇచ్చాం సార్, సార్ చూస్తా అన్నారు సార్.
so Lokesh గారికి మీ వినతి అయితే ఇచ్చారా? చెప్పారా? మీ డెమో ఇచ్చారు మీరు మీ సమస్య ఏంటనేది ఆయన సానుకూలంగా విన్నారమ్మా?
మా చెప్పాం సార్, సార్ కూడా విన్నారు సార్, మీ మీ సమస్య కూడా పరిష్కరిస్తామన్నారు సార్.
రైట్ రైట్ విద్యాశాఖ మంత్రిగా కూడా ఉన్నారు ఇప్పుడు లోకేష్ గారు, మీ సమస్య చెప్పుకున్నారు.
సార్
అసలు ఏంటమ్మా మీ మీ సమస్యను ఆయన సానుకూలంగా విన్నారా? అంటే చేయగలను.
సానుకూలంగా విన్నారు సార్. మా ట్రైబల్ మినిస్టర్ కూడా అది పంపుతామని చెప్పినారు సార్. మా హస్బెండ్ కూడా ఇదే డిపార్ట్మెంట్లో ఫిఫ్టీన్ ఇయర్స్గా వర్క్ చేశారు సార్. తను ఎక్స్పైర్డ్ అయినాడు సార్. ఎక్స్పైర్డ్ అయ్యి అసలు మేము ఎంత అంటే అంత ఇబ్బంది పడుతున్నాం సార్. ఈ పన్నెండు వేలు అసలు జీతాలు పెరగట్లేదు, కనీసం మాకు సెక్యూర్ జాబ్ లేదు సార్. మెయిన్ సెక్యూర్ జాబ్ లేదు సార్.
సో అవుట్సోర్సింగ్ వాళ్ళందరికీ కూడా అమ్మా ఉద్యోగ వాళ్ళ భద్రత, ఉద్యోగ భద్రతతో పాటు జీతాలు కూడా ఏదో పెంచుతామని అనేక రకాల హామీలు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత అవుట్సోర్సింగ్ వాళ్ళని రెగ్యులరైజ్ చేయడం కానీ లేకపోతే వాళ్ళ జీతాలని కొంచెం పెంచే విధానం కానీ ఏం జరగలేదు కదమ్మా.
ఏమీ జరగలేదు సార్.
జరగలేదు సార్.
అన్ని స్కూళ్ళ కంటే వర్క్ చేసేది కూడా మేమే ఎక్కువ సార్.
కానీ ఇప్పుడు ఈ ప్ర మేమే సార్ చాలా కష్టం పిల్లలకు చెప్పాలన్నా కూడా, గిరిజన పిల్లలు వాళ్ళు అక్కడి నుంచి రావడానికి కూడా గిరిజన
చాలా స్టడీలు చేస్తాము, పిల్లల్ని తీసుకొస్తాము. ఆ.
వాళ్ళు వెనక్కి రండి. సో ఏం చెప్తారమ్మా, ఏం చెప్తారు ఫైనల్గా మీరు
గిరిజన పిల్లలు కూడా
అదే సార్, మాకు న్యాయం చేయమని
వెళ్ళి మీ సమస్య చెప్పుకున్నారు
మాకు న్యాయం చేయమని
సార్?
అడుగుతున్నాం సార్.
కోరుతాం సార్, అంతే సార్.
మేము ఒకటే న్యాయం సార్, మాకు చంద్రబాబు నాయుడు గారు సార్ సీఎం అవ్వాలి, ఖచ్చితంగా మా ప్రాబ్లమ్స్ తేలిగ్గా సాల్వ్ చేస్తారనే మేము సార్కి ఓటేసి గెలిపించుకున్నాం సార్. గత ప్రభుత్వం మాకు మోసం చేసింది, ఈ ప్రభుత్వం అయినా మాకు న్యాయం చేస్తారని ఖచ్చితంగా మేము కోరుకుంటాం.
ఈ ప్ర మా పదిహేడు వందల కుటుంబాలు కూడా కుటుంబాలకి న్యాయం చేయమని కోరుకుంటున్నాం సార్.
పదిహేడు వందల కుటుంబాలు కోరుకుంటున్నాం సార్.
గతంలో.
ఈ మీడియా ద్వారా అయినా మా గురుకుల పాఠశాల గురించి ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ గారికి కూడా మీ మీడియా ద్వారా తెలియపరచాలని మిమ్మల్ని మేము వేడుకుంటున్నాం
విన్నపి
అంటే అమ్మ గతంలో కనీసం అసలు మన సమస్య అక్కడ దాకా వెళ్ళే పరిస్థితే ఉండేది కాదు.
సార్.
సీఎం గారు ఇప్పుడు మాజీ సీఎం ఇంటి పరిస్థితులు చూసాం మనం, అక్కడ ఉన్న ఆ గ్రిల్స్ కానీ లేకపోతే అక్కడ ఉన్న సెక్యూరిటీ సిబ్బంది కానీ ఆయన పర్సనల్ సెక్యూరిటీ సిబ్బంది కానీ అసలు. కానీ ఇక్కడ ఈయన మంత్రిగా ఉన్న ఒక సీఎం గారి తనయుడు అని అయినప్పటికీ కూడా మీరు నేరుగా ఇలా ఆయన కలిసే అవకాశం కల్పించారు.
సార్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్.
అదృష్టవంతులం అదృష్టవంతులం సార్ మేము.
నిజంగా ఇవాళ మేము లోకేష్ సార్ని కలిసినామంటే మా అదృష్టం సార్. మేము ఏ రోజు చేసుకున్న పుణ్యమని మేము భావిస్తున్నాం సార్. ఎన్నిసార్లు తిరిగినా మాకు సచివాలయం గేటు కూడా తాకనివ్వలేదు సార్. కానీ ఈరోజు డైరెక్ట్గా ఒక సీఎం కుమారుడైన లోకేష్ సార్ మినిస్టర్ అయినా మమ్మల్ని ఎంత దగ్గరగా ఆప్యాయంగా తీసుకొని మా చేతులు పట్టుకొని, అమ్మ మీకు న్యాయం జరిగేటట్టు చూస్తాను, మీ మినిస్టర్ గారికి లెటర్ పెడతాను, ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకుంటాను, మీకు తగిన న్యాయం చేస్తానని అన్నారు సార్.
రైట్ రైట్.
చాలా హ్యాపీగా ఉన్నాం సార్. సార్ మీ ద్వారా మేము వేడుకుంటుంది పదిహేడు వందల కుటుంబాన్ని మీరు మాకు న్యాయం చేసినట్లయితే ఖచ్చితంగా ఎప్పుడు ఎల్లప్పుడూ మీ ఎంట మేము ఉంటాం సార్.
మా తరతరాలుగా గుర్తు పెట్టుకుంటాం సార్, మా జీవిత కడ వరకు మిమ్మల్ని గుర్తు పెట్టుకుంటాం సార్.